మత్స్యకారుల గేలానికి ఐదు వందల కేజీల భారీ సొరచేప చిక్కింది. అనకాపల్లి జిల్లా పూడిమడక బీచ్లో ఈ వింత ఘటన చూసేందుకు కూడా జనం ఎగబడుతున్నారు. తరచుగా మనం సముద్ర తీర ప్రాంతానికి కావచ్చు, హార్బర్స్కి వెళ్ళినప్పుడు రకరకాలు ఇప్పటి వరకు మనం చూడలేనటువంటి చేప జాతుల్ని కూడా చూడొచ్చు. అవి ఆ, తింటే మన హెల్త్కి సంబంధించి కావచ్చు, మెడికల్గా ఏవి ఉపయోగిస్తారు, ఇలాంటి కొంత నాలెడ్జ్ కూడా తీసుకుంటూ ఉంటాం. అయితే పూడిమడక బీచ్ చాలా ప్యూరిటీగా ఉంటుంది. బీచ్ కూడా చాలా, ఆ తీర ప్రాంతం చాలా చూడటానికి చాలా అందంగా ఉంటుంది. అలానే ఆ తిమింగలాలు కొట్టుకొని రావటం కావచ్చు, ఇలాంటి భారీ షార్కులు కూడా కొట్టుకొని వస్తూ ఉంటాయి. అయితే పూడిమడక బీచ్ నుండి యాభై నాటికల మైళ్ళ దూరంలో గేలం వేసినటువంటి మత్స్యకారులకు చాలా బరువైన చేప చిక్కింది. సో దీన్ని లాగటానికి కూడా ఏడుగురు మత్స్యకారులు చాలా తీవ్రంగా శ్రమించాల్సి వచ్చింది. ఆఖరికి బ్రతికుండగానే తీరానికి కొట్టుకొచ్చినటువంటి సొరచేప ఆ, తీరానికి వచ్చిన తర్వాత చనిపోయిందని చెప్తున్నారు. కానీ మత్స్యకారులు చాలా హ్యాపీ అవుతున్నారు. ఎందుకంటే ఇంత బరువైన చేప తమ గేలానికి చిక్కటం అనేది చాలా ఆనందంగా ఉందని చెప్తున్నారు. ఎందుకంటే ఒక చేప ఖరీదే చాలా ఎక్కువగా ఉంటుంది, దీనికి మంచి డిమాండ్ కూడా ఉంది అనేది మత్స్యకారులు చెప్తా ఉన్నారు. ఇక్కడ మీరు విజువల్స్ లో చూస్తున్నారు కదా, పదిహేను అడుగుల పొడవు ఉన్నటువంటి అలాగే ఐదు వందల కేజీల బరువు ఉన్నటువంటి ఈ సొర చేపను చూడటం చాలా వింతగా అనిపిస్తోంది అంటున్నారు స్థానికులు. ఎక్కువగా మనం చూడొచ్చు, పూడిమడక బీచ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా ప్యూరిటీగా కూడా ఉంటుంది. సో మనం కంపారిజన్ చేస్తే ఋషికొండ, ఆర్కే బీచ్ వీటితో పోలిస్తే గనుక, అలాగే అప్పికొండ బీచ్, ఈ విశాఖ తీర ప్రాంతంలో ఉన్నటువంటి ఈ బీచ్లతో కంపారిజన్ చేస్తే గనుక అనకాపల్లి పూడిమడక బీచ్ చాలా ప్రత్యేకంగా ఉంటుంది. అలానే మొత్తం కూడా అక్కడ తీర ప్రాంతంలో ఉన్నటువంటి ఒడ్డు ఒడ్డున ఉన్నటువంటి బోట్లు చూసిన కూడా చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది ఆ విజువలైజేషన్. సో ఇక్కడ కూడా ఈ భారీ షార్క్ అనేది తీరానికి కొట్టుకురావటంతో, అంటే మత్స్యకారుల గేలానికి చిక్కడంతో ఆ, మత్స్యకారులు అయితే ఎంత హ్యాపీగా ఉన్నారో, అలాగే ఈ దీన్ని చూడటానికి చిన్నపిల్లలు పెద్దవాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అమ్మో ఇంత పెద్ద చేప ఎంత బరువు ఉంటుందో అని. బట్ ఎక్కువగా మత్స్యకారులు చెప్తూ ఉంటారు, ఆ నాటికల్ మైళ్ళు పెరిగే కొలది లోపల ఇంకా లోతుగా వెళ్ళే కొలది కూడా అరుదైన చేప జాతులు కూడా మేము చూస్తూ ఉంటాం. అందులో విషపూరితమైనవి కూడా ఉంటాయి. చిన్న చిన్నవి ఎగురుతూ కనిపిస్తున్నటువంటి ఆ చేపల గుంపు కూడా చూస్తూ ఉంటాం. చాలా అద్భుతం, సముద్రం అనేది చాలా అద్భుతం. మనకి తీరంలో ఉండి అక్కడ చూస్తున్నటువంటి దృశ్యాలు ఒకటైతే, మత్స్యకారులు చాలా థ్రిల్ ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు. అయితే రెగ్యులర్గా వాళ్ళు అదే బీచ్ పై ఆధారపడి ఉంటారు కాబట్టి, చేపల వేటే తమ జీవన భృతి కాబట్టి సో వాళ్ళకి అంత కొత్తగా అనిపించకపోవచ్చు, కానీ మేము కూడా అప్పుడప్పుడు థ్రిల్ ఫీల్ అవుతూ ఉంటాం. కొన్ని కొన్ని విషపూరితమైన చేపలు, పాము జాతి చేపలు కూడా మా వలకు చిక్కుతూ ఉంటాయి. వాటిని చాలా జాగ్రత్తగా మళ్ళీ తీసి ఆ నీటిలోనే వదిలేస్తామని కూడా వాళ్ళు చెప్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో అయితే మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, ఒక నెల రోజులు అయిపోతోంది, పూడిమడక బీచ్లోనే ఒక భారీ చేప తమ గేలానికి చిక్కిందన్నటువంటి ఆనందంలో ఇరవై ఐదేళ్ల ఎర్రయ్య అనే యువకుడు దాన్ని లాగుతూ అదే చేప ఫోర్స్గా మళ్ళీ వాటర్లోనికి లాగటంతో ఆ అబ్బాయి ఆ సముద్రంలో పడి గల్లంతై నేటికి కూడా ఆ అబ్బాయి ఆచూకీ తెలియలేదు. ఇలా సముద్రంలో ఎప్పటికప్పుడు కొత్త కొత్త టాస్క్లు ఉంటూనే ఉంటాయి. సో రెగ్యులర్గా మేము ఇదే ప్రయాణం చేసినా ఎప్పుడు ఎలాంటి ప్రమాదం పొంచి ఉంటుందో అనేటటువంటి అభిప్రాయాలు కూడా మత్స్యకారులు చెప్తూ ఉంటారు. అయితే తమ వలకి ఇలాంటి భారీ చేపలు చిక్కినప్పుడు, భారీ మత్స్య సంపద చిక్కినప్పుడు ఆ, చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం. ఒక రకంగా చెప్పాలంటే ఆ రోజు మాకు ఒక పండగ అని వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. సో ఈ చేపల వేటకు వెళ్ళినటువంటి ఏడుగురు మత్స్యకారులు కూడా ఈ ఐదు వందల కేజీల సొరచేప చిక్కడంతో, ఆ గేలానికి అది చిక్కటంతో దాన్ని లాగడం కూడా చాలా టాస్క్గా ఫీల్ అయ్యారు. సో తీరానికి తీసుకొచ్చిన తర్వాత స్థానికంగా ఉన్న వాళ్ళు కూడా చాలా వింతగా ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఇప్పటికే ఆ చేప కూడా సేల్ అయిపోయిందంట. సో తక్కువ రేటుకి వీళ్ళ దగ్గర కొంతమంది తీసుకుని దాన్ని మళ్ళీ పీసులుగా కట్ చేస్తూ ఎక్కువ రేటుకి అమ్ముతూ ఉంటారు. ఇదంతా మీకు తెలిసిన విషయమే. బట్ ఏదైనా పూడిమడక బీచ్లో ఐదు వందల కేజీల షార్క్ కొట్టుకొని వచ్చింది. దీన్ని చూడటానికి స్థానికులు ఆసక్తి చూపిస్తున్నారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.